సదాశివపేట పట్టణంలోని రెండో వార్డులో BRS పార్టీ అభ్యర్థి ప్రమీల నేనావత్ ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ కారు గుర్తుకు ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా అభ్యర్థి ప్రమీల నేనావత్ మాట్లాడుతూ ఈ నెల 11 జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో వార్డు ప్రజలు తనను ఆదరించి గెలిపిస్తే వార్డులో నెలకొన్న సమస్యలను పరిష్కరిస్తానన్నారు. వార్డు ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ వార్డును అభివృద్ధి చేస్తానని అన్నారు. ముఖ్యంగా వార్డులో మౌలిక వసతుల కల్పన కృషి చేస్తామని, స్థానిక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సహాయ సహకారాలతో వార్డును మరింత అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. వార్డులో ప్రజలు తమ ఇంటి బిడ్డగా ఆదరిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ పెద్దగోళ్ల శ్రీహరి, నరేష్ గౌడ్, BRS పార్టీ నాయకులు ఖాజా, పాండు నాయక్, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ఖచ్చితంగా.
కారు గుర్తుకే.
గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం, చింతా ప్రభాకర్ అన్న గారి నాయకత్వం. జై.
తెలుసు, దావత్ మీరే చేసుకోరు, మాకు దావత్ ఇయ్యలేరు. మేము మళ్ళా ఇక అడగనికి వచ్చినాము. మేము అడగకుండా మీరే చేయాలి. కృష్ణన్న, మన ఓటు, మన ఓటు. కృష్ణన్న, జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
కారు గుర్తుకే.
మన ఓటు.
కారు గుర్తుకే.
మన ఓటు. నమస్కారము. మా రెండో వార్డు ప్రజలకు నేను అందరికీ, చిన్న పెద్దలకు అందరికీ నమస్కారం చేస్తున్నాను. పోయినసారి కొన్ని ఓట్ల నుంచి మేము ఓడిపోయినాము. ఈసారి మా వార్డు, రెండో వార్డు ప్రజలందరూ గమనిస్తున్నారు. అయితే ఏముంది అంటే, విషయం ఏముంది అంటే, ఈసారి మాకు మా వార్డులు అందరూ గట్టి భారీ మెజార్టీతోటి మాకు గెలిపించడానికి అందరూ మనస్ఫూర్తిగా కోరుతున్నారు. దయచేసి మేము మంచి భారీ మెజార్టీతోటి రెండో వార్డు ప్రజలందరూ ఏకమై, అందరూ ఏకమై గెలిపిస్తామని చెబుతున్నారు.
జై తెలంగాణ.
అయితే 5 సంవత్సరాల నుంచి మళ్ళా నేను మా వార్డులోనే ఉండి పనులు చేసుకుంటున్నాను. అయితే మాకు మళ్ళా ప్రభాకర్ సారు 60 లక్షల రూపాయలు నిధులు మాకు ఇస్తే రోడ్లు, మోరీలు, స్తంభాలు మాకు మేము పెట్టుకున్నాము. అయితే ప్రోటోకాల్ ప్రకారంగా వాళ్ళు శంకుస్థాపన చేసిర్రు. ఆ నిధులు తెచ్చింది మేము, మా చింతా ప్రభాకర్ అన్న సార్ ఇచ్చిండు. TRS party car గుర్తుకే, కారు గుర్తుకే. జై.
ని నేను ఇంటింటికి ప్రచారం చేస్తూ మమ్మల్ని బాగా ఆదరిస్తున్నారు. రెండో వార్డుకి ఓటేసి గెలిపిస్తూ మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను గెలిపిస్తారని నమ్ముతున్నాను. గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
నాతోటి ప్రచారానికి తిరుగుతున్న నా మిత్రులకి, ఈ వార్డు ప్రజలందరికీ, ఖాజాబాయికి అందరికీ నా నమస్తే. ఈ మున్సిపాలిటీ రెండో వార్డుకి, మున్సిపల్ ఎలక్షన్ రెండో వార్డుకి రిజర్వేషన్ రావడం వల్ల మేము నిల్చోవడం జరిగింది. ఈ వార్డుకి మేము ఇంటింటికి తిరుగుతుంటే మంచి స్పందన ఉంది అందరిది. గత కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయలేదు. ఒక 400 హామీలో ఒక్క 4 హామీలు కూడా కరెక్ట్గా చేయలేదు. మేము ప్రతి ఒక్క ఇంటికి తిరుగుతుంటే మహిళలు కూడా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. ఈ వార్డుకి వచ్చినందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఖాజాబాయి సపోర్ట్తోని, మా శ్రీహరి అన్న సపోర్ట్తోని, మళ్ళీ మా వెంకటాపూర్ నా మిత్రుడు వాళ్ళ సపోర్ట్తోని మంచి పని చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా గెలుస్తామని నమ్మకం ఉంది, గెలుస్తాం. జై కారు గుర్తుకి ఓటేసి గెలిపిస్తారని కోరుకుంటున్నాం.
సదాశివపేట మున్సిపాలిటీ ఎలక్షన్లో భాగంగా రెండో సాధారణ ఎలక్షన్లో భాగంగా ఈ రెండో వార్డుకు సంబంధించి మేము ఈరోజు ప్రచారంలో పాల్గొనడం జరిగింది. రెండో వార్డు ఎస్టీకి కేటాయించడం జరిగింది. ఎస్టీకి భాగంగా పాండు నాయక్ కుటుంబం సభ్యులు ఈరోజు ఈ వార్డులో నిల్చోవడం జరిగింది. అయితే మేము ఈ ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటికి తిరుగుతుంటే కూడా వాళ్ళ ఇంటింటికి కూడా తనని వాళ్ళ సొంత ఆడబిడ్డగా ఆదరించి ముందుకు తీసుకెళ్తున్నారు. ఖచ్చితంగా మిమ్మల్ని గెలిపించుకుంటాం. మా ఇంట్లో వాళ్ళు నిలిచి నిలబడితే ఎలాగైతే మేము కష్టపడి గెలిపించుకుంటామో అదేవిధంగా మిమ్మల్ని కూడా గెలిపించుకుంటామని చెప్పి ముఖ్యంగా మహిళలు, అదేవిధంగా పెద్దలు, యువకులు, పిల్లలు అందరూ కూడా సపోర్ట్ చేయడం జరుగుతుంది. గ్రామ పెద్ద, మన వార్డు పెద్ద అయిన కాజాబాయి గారు, అదేవిధంగా ఇంకా వార్డు సభ్యులు, ప్రతి వర్గం సదాశివపేటలోని మొత్తం ఈ రెండో వార్డులో అన్ని కుల సంఘాలు కూడా ఇక్కడ ఉన్నారు. ప్రతి కుల సంఘ సభ్యులు కూడా వాళ్ళే వాళ్ళే పిలిచి మీకు మేము ఖచ్చితంగా మిమ్మల్ని మేము ఆశీర్వదిస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఈ వాళ్ళ ఆశీర్వాదాలతో అదేవిధంగా మన స్థానిక ఎమ్మెల్యే గారు అన్న చింతా ప్రభాకర్ గారి ఆశీర్వాదంతో, అదేవిధంగా చింతా సాయన్న గారి ఆశీర్వాదంతో, అదేవిధంగా మన గత 10 సంవత్సరాలుగా ఈ వార్డులో చేసిన అభివృద్ధి కానీ, సదాశివపేట మున్సిపాలిటీలో చేసిన అభివృద్ధి కానీ దాన్ని బేసిక్గా చేసుకొని ఖచ్చితంగా సదాశివపేటలో మున్సిపల్ జెండా ఎగరేస్తామని చెప్పి కూడా ధీమాతో ఉన్నాం. అందులో భాగంగానే రెండో వార్డు నుంచి ఖచ్చితంగా మేము గెలిచి ఆ చైర్మన్కి సంబంధించి కౌన్సిల్లో కూడా మా వాళ్ళు మన వాళ్ళు కూర్చోడానికి కూడా మేము ఖచ్చితంగా కష్టపడి గెలిపించుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. జై తెలంగాణ.
సదాశివపేట మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా ఈరోజు రెండో వార్డు ఎస్టీ రిజర్వేషన్ రావడంతో మా మిత్రుడు పాండు వాళ్ళ సోదరి ప్రమీల ఈరోజు ఈ వార్డు నుంచి పోటీ చేయడం జరుగుతుంది. మొదట ఈ వార్డులోకి మరి మా వార్డు కాదు, ఈ వార్డులోకి రావడానికి కొంచెం భయపడ్డా మాట వాస్తవం. కానీ ఈ వార్డులోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ క్యాడర్ ఖాజాబాయ్ ఆధ్వర్యంలో చాలా గట్టిగా పనిచేస్తున్నారు.
కాజాబాయ్తో పాటు కావచ్చు, జబ్బార్ భాయ్ కావచ్చు, మోసిన్ భాయ్ కావచ్చు, సోహెల్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పెద్ద గౌడ్ కావచ్చు, సుధాకర్ గారు కావచ్చు, చాలా మంది కూడా ఇక్కడ మమ్మల్ని సొంత కుటుంబ సభ్యుల లెక్క చూసుకొని ప్రచారంలో మాకు తోడవుతున్నారు. గణేష్ గారు కూడా అందరూ కూడా ఈ వార్డుకు వచ్చిన తర్వాత ఈ వార్డులోనే మాతో పాటే రోజు ఉంటూ రాత్రనక పగలనక మాతో పాటు ప్రచారం చేస్తున్నారు. అట్లాగే ఇంటింటికి పోతే కూడా వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలాగా వాళ్ళు చూసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు విసిగిపోయారు. ఈ 2 ఏళ్ల కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళు ఇచ్చినటువంటి 420 హామీలలో ఒక్క హామీ కూడా నెరవేర్చాలని చెప్పేసి మేం చెప్పడం కాదు, వాళ్ళే మాకు రివర్స్గా చెప్తున్నారు. ఈరోజు ఆడపిల్లలకు 2500 పెన్షన్ 2500 ఇస్తామన్నారు చెప్పి ఇవ్వలేరు. ఈరోజు 2000 పెన్షన్ 4000 చేస్తామని చేయలేరు. ఈరోజు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పేసి ఇయ్యలేరు. చదువుకునే ఆడబిడ్డలకు స్కూటీలు ఇస్తామని చెప్పేసి ఇవ్వలేరు అని చెప్పేసి ఈరోజు మేము ఈ ప్రచారం చేయట్లేదు, వాళ్ళే ఈ వార్డు ప్రజలే ఈ విషయం మాకు చెప్పి మాకు ఒక ధైర్యాన్ని భరోసాని ఇస్తున్నారు. కాబట్టి ఈ ఈ ఈ ఎలక్షన్ ఈ ప్రచారంలో మాకు మేము తెలుసుకున్న నిజం ఏంటంటే ఖచ్చితంగా రెండో వార్డులో బంపర్ మెజార్టీతో టీఆర్ఎస్ జెండా, BRS జెండా ఎగరబోతుంది. కాబట్టి మీరు కూడా మాకు మద్దతు ఇచ్చి కారు పార్టీకి ఓటేయాలని చెప్పేసి దీవించు బంపర్ మెజార్టీతో గెలవాలి. ఖచ్చితంగా ఇక్కడే ఉంటాం, ఖచ్చితంగా అందుబాటులో ఉంటాం. ఏ సమస్య వచ్చినా మీ ఇంటి బిడ్డగా, మీ ఇంటి ఆడబిడ్డగా మేము పనిచేస్తామని చెప్పేసి మేము ప్రమాణం చేస్తున్నాం. మాకు సహకరిస్తున్నటువంటి మీడియా మిత్రులకు కూడా మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. జై తెలంగాణ.